హోలీ పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వేములవాడ పట్టణంలో హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. పండుగలు మన సంస్కృతిని చాటి చెప్తాయన్నారు. మనం జరుపుకునే పండుగలు చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వయసుల వారు ఎంతో సంతోషంగా హోలీ జరుపుకోవడం అనాదిగా వస్తుందన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని సూచించారు.
Hi hi wish happy Holi. మీకు కూడా enjoy. Okay, all the best. Right right బిడ్డ. అంతే అంటున్నట్టు అర్థం. పుండు ఉంది, పుండు ఉంది, పుండు అయింది. హోలీ హోలీ పండుగ సందర్భంగా మీ అందరికి శుభాకాంక్షలు తల్లి. అందరు నమస్కారాలు, బాగున్నారు అందరూ. Hi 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 hi, wish happy Holi. మీకు కూడా enjoy. Okay, all the best. Right right బిడ్డ.